రాబోయే ఎన్నికల్లో నేర చరిత్ర కలిగిన వారిని ఎన్నుకోకుండా ప్రజలకు మంచి చేసే వారిని మాత్రమే ఎన్నుకోవాలని నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఏఎస్పేట మండలం రాజవోలు గ్రామంలో ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మేళ తాళాలతో, మంగళ వాయిద్యాలతో గ్రామస్తులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరిగి రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి తమను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆనం మాట్లాడుతూ, గతంలో ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు ఉరకలెత్తించామని, పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించామని గుర్తు చేశారు. అధికార పార్టీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధి కోసం తట్టెడు మట్టి కూడా ఎక్కడా వేసిన దాఖలాలు లేవని విమర్శించారు. అలాంటి వ్యక్తులను కాకుండా అభివృద్ధిని చేసే తమను ఎన్నుకోవాలని కోరారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు బీసీలకు ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసి వారికి అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆ 5 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా, మంత్రిగా మీ దగ్గర పనిచేసినప్పుడు ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేశామో ఆ కార్యక్రమాలు తప్ప కొత్తగా బహుశా వేరే కార్యక్రమాలు ఏమీ చేసిన దాఖలాలు కనపట్లేదు. నేను అడిగాను, ఈ 10 ఏళ్లలో ఏమైనా జరిగాయా? ఏమైనా జరుగుంటే చెప్పండి, తప్పులేదు, ప్రభుత్వం కదా, ఎవరైనా చేస్తారు. ఏమైనా పనులు జరిగాయంటే ఏమీ పనులు జరగలేదు అని అన్నారు. 5 సంవత్సరాల్లో మనం అభివృద్ధిని పరుగులు పెట్టించి సంక్షేమాన్ని కూడా పేద వర్గాల ప్రజలకి, రైతాంగానికి ఇచ్చి ఇన్ని విధాలుగా ఆనాడు పనిచేశారు. ఇప్పుడు మాకు ప్రత్యర్థులుగా పోటీలో ఉన్న వైసీపీ నాయకులు ఏం చెప్పగలరు చెప్పండి? వాళ్ళు ఏమైనా ఒక రోడ్డు వేశారా? ఒక ఇంటికి మంచినీళ్ళు ఇచ్చారా? ఒక సెంటు భూమికి సోమశిల జలాలను తెచ్చి ఇవ్వగలిగారా? ఏమీ లేదు.
కుప్పకూలిపోయాడు మనిషి. ఆయన 30 ఏళ్ళు ఉంటానని చెప్పిన వ్యక్తి ఈరోజు 5 సంవత్సరాలకు వచ్చేటప్పటికి ఒకసారి ఎన్నికలు వస్తే కోడికత్తి అన్నాడు, ఇంకొకసారి ఎన్నికలు వస్తే గులకరాయి అన్నాడు. వాళ్ళ చిన్నాన్న మర్డర్ కేసు తన ఇంట్లోనే జరిగితే దిక్కు లేదు, చంపిన వాళ్ళని తన వెనకే పెట్టుకుని తిరుగుతాడు. ఇదే మీకు కావాల్సింది.